మదాలస. పూర్వం సత్రాజిత్తు అనే రాజుకు ఒక కుమారుడుండేవాడు. అతని పేరు ఋతుధ్వజుడు. అతను బుద్ధికి బృహస్పతి, అందానికి మన్మధుడు, పరాక్రమంలో అర్జునుడు. అతని స్నేహం కోరి ఎక్కడెక్కడ నుండో బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య కుమారులు వచ్చారు. అదేవిధంగా నాగలోకంలో నుంచి నాగరాజు కొడుకులిద్దరూ అతని స్నేహం కోరి బ్రాహ్మణ యువకుల వేషాలు ధరించి ఋతుధ్వజుడి వద్దకు వచ్చారు. వీళ్ళు చూడటానికి చాలా అందంగా ఉండేవాళ్ళు. అంతేకాక ఋతుధ్వజుణ్ణి మిగిలిన వాళ్లకన్నా ఎక్కువగా అంటిపెట్టుకుని ఉండేవారు. ఋతుధ్వజుడు కూడా వారిని విడిచి ఒక క్షణం కూడా ఉండేవాడు కాదు. ఆ నాగకుమారులు పగలల్లా రాజకుమారుడి వెంట ఉండి రాత్రివేళ నాగలోకానికి తిరిగి వెళుతూ ఉండేవారు. ఒకరోజు నాగరాజు తన కుమారులతో, మీరు పగలల్లా ఎక్కడికి పోతారు? రాత్రివేళ తప్ప ఇంటికి రారు. ఏమిటి కారణం అన్నాడు. అప్పుడు వారు తండ్రితో, నాన్న, మేము ఋతుధ్వజుడనే రాజపుత్రుడి స్నేహం సంపాదించి పగలల్లా అతని వెంటే ఉంటున్నాం. అంత తెలివిగలవాడు, మంచివాడు, పరాక్రమవంతుడు మూడు లోకాలలోనూ ఉండడు అని చెప్పారు. దీనికి నాగరాజు సంతోషించి, అయితే అతనికి తగిన బహుమానాలేవైనా పట్టుకుపోయి ఇవ్వరాదా అన్నాడు. అతనికి మనం ఏమి ఇవ్వగలం? అతనికి ఏ లోటు లేదు. ఎప్పటికైనా మన వల్ల అతనికి కావలసిన సహాయం ఏమన్నా ఉంటే అలాగే చేద్దాంలే అన్నారు నాగకుమారులు సంతోషంగా. దీనికి నాగరాజు కూడా సమ్మతించాడు. ఇలా ఉండగా అరణ్యంలో తపస్సు చేసుకునే గాలవుడనే మునిని పాతాళకేతుడనే రాక్షసుడు బాధించసాగాడు. గాలవుడు ఒక యజ్ఞం ప్రారంభించినా, తపస్సు ప్రారంభించినా ఈ రాక్షసుడు మాయారూపంలో వచ్చి విఘ్నాలు చేసేవాడు. ఏం చేయాలో తెలియక గాలవుడు ఆకాశంకేసి చూసి ఒక నిట్టూర్పు విడిచాడు. వెంటనే ఆకాశం నుంచి అశ్వం ఒకటి మునీశ్వరుడి ముందు వాలింది. అదే క్షణంలో అశరీరవాణి ఈ విధంగా పలికింది. గాలవా, ఇది మూడు లోకాలు తిరిగి రాగల కువలయాశ్వం. దీన్ని తీసుకుపోయి సత్రాజిత్తుడి కుమారుడైన ఋతుధ్వజుడికి ఇయ్యి. అతని గుర్రాన్నెక్కి క్రూరకర్ములైన రాక్షసులను సంహరించుతూ నీ తపస్సును రక్షించగలడు. ఈ మాటలు వింటూనే గాలవుడు కువలయశ్వాన్ని ఎక్కి సత్రాజిత్తు వద్దకు వెళ్ళి ఋతుధ్వజుణ్ణి పంపమని కోరాడు. ఋతుధ్వజుడు కువలయశ్వాన్ని ఎక్కి గాలవుడి వెంట ఆయన ఆశ్రమానికి వెళ్ళాడు. సాయంకాలమైంది. గాలవుడు అగ్నిని అర్పించటానికి కూర్చున్నాడు. ఆ సమయంలో పాతాళకేతుడు అడవి పంది రూపంలో అగ్నిగృహంలో జొరపడి గాలవుణ్ణి భయపెట్టాడు. మునిబాలకులు పెట్టిన కేకలు విని గుర్రం మీద ఋతుధ్వజుడు వచ్చాడు. పందిని ఒక బాణం వేసి కొట్టాడు. దెబ్బతిని అడవి పంది అరుస్తూ పారిపోసాగింది. ఋతుధ్వజుడు దాన్ని గుర్రం మీద వెంబడించాడు. పోయి పోయి పంది ఒక గోతిలో దూకింది. అది పాతాళానికి పోయే సొరంగం. కువలయాశ్వం మూడు లోకాలలోనూ సంచరించగలది కనుక ఋతుధ్వజుడు ఆ సొరంగం వెంబడి పోసాగాడు.
కొంత దూరం వెళ్లేసరికి అతనికి కాంతివంతమైన ఒక నగరం కనపడింది. అతను ఆ నగరం ప్రవేశించి వెళుతుండగా ఒక ఇంటి దగ్గర ఒక స్త్రీ కనపడింది. ఆ నగరంలో ఆ స్త్రీ తప్ప ఇంకెవరూ ఉన్నట్టు లేదు. పంది జాడ మొదలే లేదు. రాజకుమారుడు ఆ స్త్రీని సమీపించి, ఏమమ్మా, ఎవరు నువ్వు? ఇది ఏం నగరం? నీ పేరేమిటి అని అడిగాడు. ఆ స్త్రీ జవాబు చెప్పకుండానే ఇంట్లోకి వెళ్ళిపోయింది. ఈ చిత్రమేమిటో తెలుసుకోవాలని రాజకుమారుడు గుర్రం దిగి తాను కూడా లోపల ప్రవేశించాడు. లోపల ఒక గదిలో ఒక హంసతుళికా తల్పం మీద ఒక దేవకన్య లాంటి సుందరి పడుకొని ఉన్నది. ఆమె చాలా విచారంగా ఉన్నది. పక్కనే బయట కనిపించిన స్త్రీ నిలబడి విసురుతున్నది. ఋతుధ్వజుణ్ణి చూడగానే ఆ స్త్రీ, రాజకుమారా, ఈ కన్య విశ్వావసుడనే గంధర్వ రాజకూతురు. ఈమె పేరు మదాలస. ఈమెను పాతాళకేతుడనే రాక్షసుడు తన మాయచేత తెచ్చి ఇక్కడ దాచాడు. వచ్చే త్రయోదశి నాడు ఈమెను పెళ్లాడతాడట. ముహూర్తం పెట్టి వెళ్ళాడు. నా సఖి ఆత్మహత్య చేసుకోబోతే నేనే ఆపాను. నేనీమె సఖురాలిని. నా పేరు కుండల. మా మదాలసను కాపాడటానికే దేవుడు నిన్నిక్కడికి పంపి ఉంటాడు అన్నది. ఋతుధ్వజుడు తన వృత్తాంతమంతా కుండలకు చెప్పిన మీదట ఆమె మదాలస మనస్సును తెలుసుకుని, ఈమె రక్షించే భారం నీదే అంటూ మదాలస చెయ్యి రాజకుమారుడి చేతిలో పెట్టి వారికి పాణిగ్రహణం చేసింది. తర్వాత ఋతుధ్వజుడు మదాలసను తన గుర్రం మీద ఎక్కించుకుని తాను వచ్చిన దారినే భూలోకానికి ప్రయాణమయ్యాడు. దారిలో పాతాళకేతుడు తన బలాలతో సహా అతనికి అడ్డు తగిలి, ఎక్కడికి పోతావు, ఆగు అని అరిచాడు. వెంటనే ఋతుధ్వజుడు బాణం తీసి త్వష్టాస్త్రం వేసేసరికి రాక్షసులంతా బూడిద కుప్పలై పడిపోయారు. ఋతుధ్వజుడు మదాలసను తన ఇంటికి తీసుకుపోయి పెళ్లి చేసుకుని ఉదయం మొదలు మధ్యాహ్నం దాకా కువలయాశ్వం మీద భూమి యావత్తూ చుట్టి మునీశ్వరుల యజ్ఞయాగాదులను రక్షిస్తూ తన భార్యతో సుఖంగా కాలం గడుపుతున్నాడు. కువలయాశ్వాన్నెక్కి తిరుగుతూ ఉండటం వల్ల అతన్ని అందరూ కువలయాశ్వుడని పిలవసాగారు. ఋతుధ్వజుడి చేత చచ్చిన పాతాళకేతుడికి ఒక తమ్ముడున్నాడు. వాడి పేరు తాళకేతుడు. తన అన్నను చంపినందుకు, అతను చేసుకోవాలనుకున్న మదాలసను పెళ్లాడినందుకు ఋతుధ్వజుడి మీద పగ తీర్చుకోవాలని వాడికి బుద్ధి పుట్టింది. వాడు ఋషివేషం వేసుకుని యమునా నదీ తీరాన ఒక ఆశ్రమం కల్పించుకుని అక్కడ దొంగ తపస్సు ప్రారంభించాడు. ఒకనాడు రాజకుమారుడు ఆశ్రమాలన్నీ తిరుగుతూ అటుగా వచ్చి ఈ దొంగ ఋషికి నమస్కారం చేసి, మహాత్మా, మీకు రాక్షస బాధ లేదు కదా అని అడిగాడు. నాయనా, నీ వంటి పరాక్రమశాలి మాకు అండగా ఉంటే రాక్షస బాధ ఎక్కడిది? అయినా నీ వల్ల నాకొక సహాయం కావాలి, చేస్తానంటే చెబుతాను అన్నాడు తాళకేతుడు. చెప్పండి, తప్పక చేస్తాను అన్నాడు రాజకుమారుడు. నేను నీటిలో మునిగి నీటి యజ్ఞం చేయ తలపెట్టాను. అందుకుగాను బంగారం కావాలి. కనుక నీ మెడలో ఉన్న హారం ఇచ్చి ఒడ్డునే నిలబడి రాక్షసులు రాకుండా చూస్తూ ఉండు అన్నాడు తాళకేతుడు.
నిజమే కాబోలునని రాజకుమారుడు తన మెడలోని హారం రాక్షసుడికిచ్చి తాను ధనుర్బాణాలు చేతపట్టి ఒడ్డున నిలబడ్డాడు. రాక్షసుడు నీటిలో మునిగి నీటి అడుగున ఈదుకుంటూ అవతలి గట్టుకు చేరి నేరుగా సత్రాజిత్తుడి వద్దకు వెళ్ళి, మహారాజా, ఎటువంటి చెడ్డవార్త చెప్పవలసి వచ్చింది. రాక్షసులు నీ కొడుకును చంపేశారు. ప్రాణం పోయే సమయంలో నీ కుమారుడు ఈ హారాన్ని నాకిచ్చాడు. తపస్సు చేసుకునే మాకు ఈ బంగారంతో ఏం పని? ఇది మీకు చేర్చుతామని, ఈ వార్త మీతో చెబుతామని వచ్చాను అని చెప్పి వెళ్ళిపోయాడు. తన భర్త చనిపోయాడని తెలియగానే మదాలస మొదలు నరికిన చెట్టులాగా పడిపోయి ప్రాణాలు వదిలేసింది. రాజు రాణి అంతులేని దుఃఖంలో మునిగిపోయారు. తాళకేతుడు మళ్లీ యమునలో ప్రవేశించి రాజకుమారుడన్న చోటుకి వెళ్ళి, నాయనా, నా యజ్ఞం నిర్విఘ్నంగా కొనసాగింది. ఇక నీ దారిన నువ్వు వెళ్ళవచ్చు అన్నాడు. ఋతుధ్వజుడు గుర్రం ఎక్కి తన నగరానికి తిరిగి వచ్చాడు. ఎక్కడా ఉత్సాహమన్నది అతనికి కనిపించలేదు. అనేక మంది అతని కేసి ఆశ్చర్యంగా చూడసాగారు. అతనికేమీ అర్థం కాలేదు. రాజమందిరానికి వెళ్ళాడు. బతికే ఉన్నావా నాయనా అంటూ తల్లిదండ్రులు అతన్ని కౌగిలించుకున్నారు. కాని వాళ్ళు దుఃఖించటం మానలేదు. మీరెందుకు దుఃఖిస్తున్నారు? ఏం జరిగింది అని అతను తల్లిదండ్రులను అడిగాడు. తన మరణ వార్త వినటం వల్ల కలిగిన దుఃఖంతో మదాలస చనిపోయిన సంగతి వారు అతనికి చెప్పారు. ఋతుధ్వజుడి దుఃఖానికి అంతులేదు. తన భార్య చనిపోయిందని తెలిసి కూడా ఇంకా బతికి ఉన్నందుకు తనను తాను తిట్టుకున్నాడు. ఆత్మహత్య చేసుకుందామనుకున్నాడు. కాని మహాపాపమని మానుకున్నాడు. ఇక చేసేది లేక మళ్లీ నేను ఈ జన్మలో ఇంకొక ఆమెను పెళ్లాడను అని శపథం చేశాడు. రాజకుమారుడు కలిగిన ఈ దుఃఖం గురించి అతని స్నేహితులంతా బాధపడ్డారు. నాగరాజు కుమారులు తమ తండ్రి దగ్గరకు వెళ్ళి, నాన్న, మనం ఏదైనా సహాయం చేయగలిగితే ఇదే మంచి అవకాశం. ఏ విధంగానన్నా మదాలస తిరిగి బతికితే అతనికి కలిగే ఆనందం అంతా ఇంత కాదు అంటూ జరిగిన సంగతి చెప్పారు. నాగరాజు కొంచెం ఆలోచించి, నా శక్తి కొద్దీ ప్రయత్నిస్తాను అన్నాడు. ఆయన ఒకప్పుడు సరస్వతీదేవిని ఆరాధించి ఆమె వల్ల అద్భుతంగా పాడే శక్తి సంపాదించినవాడు. ఆయన ఇప్పుడు కైలాసానికి బయలుదేరి వెళ్ళి శివుడి సమక్షాన పాట పాడాడు. ఆ పాటకు శివుడు ముగ్ధుడై, నాయనా, ఇంత చక్కగా పాడి నన్ను సంతోషపెట్టావు. నీకు నేనేం సహాయం చేసేది అన్నాడు. దేవా, మదాలసను బతికించు అన్నాడు నాగరాజు. ఆమెకు అంత్యక్రియలు కూడా జరిగిపోయాయి. ఎలా బతికించను అన్నాడు శివుడు. దేవా, ఆమెను తిరిగి సృష్టించు. నా చేతి మీదుగా రాజకుమారుడికి పత్నీదానం చెయ్యాలని చాలా కోరికగా ఉన్నది అన్నాడు నాగరాజు. అయితే నీవు వెళ్ళి పితృపూజ చేసి మద్యపిండాన్ని భక్షించు. మదాలస నీ శిరస్సు నుంచి తిరిగి జన్మిస్తుంది అని శివుడు చెప్పాడు. నాగరాజు ఆ ప్రకారమే చేశాడు. మదాలస అతని శిరస్సు నుంచి బతికి వచ్చింది. నాగరాజు ఆమెను ఒకచోట దాచాడు.
తర్వాత ఆయన తన కుమారులను పిలిచి, నాయనలారా, మీరు ఇంతకాలంగా ఋతుధ్వజుడిని కొలుస్తున్నారు. కానీ ఒక్కనాడు కూడా మన ఇంటికి తీసుకురాలేదు, ఆతిథ్యం ఇవ్వలేదు. ఇదేమి న్యాయం? అతను భార్య పోయిన దిగులుతో బాధపడుతున్నాడు కదా, ఒక్కసారి ఇక్కడికి తీసుకురండి, వినోదాలతో అతనికి దిగులు పోగొడదాం అన్నాడు. నాగకుమారులు సరేనని బయలుదేరి వెళ్ళి ఋతుధ్వజుడితో, మిత్రమా, ఒక్కసారి కూడా నువ్వు మా ఇంటికి రాలేదు. మా నాన్నగారు నిన్ను పిలుచుకుని రమ్మని మరీ మరీ అడుగుతున్నారు, రావలసింది అని బతిమిలాడారు. రాజకుమారుడు సరేనని వారి వెంట బయలుదేరాడు. నాగకుమారులు అతన్ని గోమతీ నది దగ్గరకు తీసుకుపోయి తమతో పాటు అతనిని కూడా అందులో మునగమన్నారు. నీటిలో మునిగిన మరుక్షణం నాగకుమారుడకు బ్రాహ్మణ వేషాలు పోయి పాముల శరీరాలు, నెత్తిన ధగధగా మెరిసే మణులు వచ్చాయి. ఈ వింత మార్పుకు ఋతుధ్వజుడు చాలా ఆశ్చర్యపడ్డాడు. ఏమిటిది? మీరు బ్రాహ్మణ కుమారులు కారా? నాగులా? నా దగ్గర ఈ సంగతి ఎందుకు దాచారు అని ఋతుధ్వజుడు వారిని అడిగాడు. మిత్రమా, మేము నాగులమని తెలిస్తే దగ్గర చేరనీయవని భయపడి నీ స్నేహం కోసమై ఈ మోసం చేశాం, మమ్మల్ని క్షమించు అన్నారు నాగకుమారులు. మీరు నాగులైతే నాకేమీ చింతలేదు, మీరు ఎప్పటికీ నాకు ఆప్తమిత్రులే అన్నాడు రాజకుమారుడు. నాగరాజు రాజకుమారుడికి గొప్పగా ఆతిథ్యం ఇచ్చి విందులు వినోదాలు ఏర్పాటు చేశాడు. ఆయన అతన్ని మణిసింహాసనం మీద పక్కనే కూర్చోపెట్టుకుని, నాయనా, నా కొడుకులు నిన్ను ప్రతిక్షణం స్మరిస్తూ ఉంటారు. ఇటువంటి అల్లుడు దొరికితే ఎంత బాగుండునని నాకు అనిపించి నిన్ను పిలిపించాను. నీ భార్య అకాల మరణం చెందిందని విన్నాను. నువ్వు యువకుడువు కనుక నా కుమార్తెను పెళ్ళాడు. నేను చాలా సంతోషిస్తాను. ఇదే నేను నీకివ్వదలిసిన బహుమానం అన్నాడు. క్షమించండి, నేను మదాలసను తప్ప మరొకరిని పెళ్లాడనని శపథం చేశాను అన్నాడు రాజకుమారుడు. నా కుమార్తెను చూసినట్టయితే నీ అభిప్రాయం తప్పక మార్చుకుంటావు అంటూ నాగరాజు మదాలస కోసం నాగకన్యలను పంపాడు. మదాలస వచ్చింది. భార్యాభర్తలు ఒకరినొకరు చూసుకుని ఆనందపరవశులైపోయారు. నాగరాజు జరిగినదంతా రాజకుమారుడికి చెప్పి, ఈమె మొదట నీ భార్యే అయినా ఇప్పుడు నా కూతురు. నిన్ను నా అల్లుణ్ణి చేసుకోవటానికి కాను మీకు మళ్లీ వివాహం చేస్తాను అన్నాడు. వారిద్దరికీ నాగలోకంలో అతి వైభవంగా వివాహం జరిగింది. నాగరాజు ఋతుధ్వజుడికి మదాలసకు అంతులేని మణులు బంగారము కానుకగా ఇచ్చి వారిని ఎంతో మర్యాదతో ఇంటికి సాగనంపాడు. లోకభీతి పాపభీతి. శబరవాడి అనే గ్రామంలోని దేవాలయానికి శంకరారాధ్యుడనే బ్రాహ్మణుడు అర్చకుడిగా ఉండేవాడు. ఆయన ఎంతో దైవభక్తిపరుడు. సహజంగా ఊళ్ళో ఆయనకు మంచి గౌరవం ఉండేది. శంకరారాధ్యుడు చీకటితోనే లేచి నదికి స్నానానికి వెళ్ళి అక్కడ ఉన్న కూరమళ్లలో నుంచి తనకు కావలసిన కూరగాయలు కోసుకుని ఇంటికి తీసుకుపోయి భార్యకిచ్చి ఆ తర్వాతనే దేవాలయానికి వెళ్ళేవాడు. ఇలా కూరలు తీసుకోవటం దొంగతనమని ఆయన అనుకోలేదు.
కూరల తోటవాడు ఆయనకు కావలసిన కూరలు సంతోషంగా ఇస్తాడు. అయితే అంత చీకటితో మళ్లలో ఎవరూ ఉండరు. అందుచేత ఆయన ఆ కూరలను అడిగి తీసుకునే అవకాశం లేదు. ఇదే చివరకు ప్రమాదంగా పరిణమించింది. కూరల తోటవాడికి తన తోటలో దొంగతనం జరుగుతున్నట్టు అనుమానం తగిలింది. వాడు ఒక రాత్రి తోటలో మాటు వేసుకుని కూర్చున్నాడు. తెల్లవారుజామున శంకరారాధ్యుడు యథాప్రకారం స్నానానికి వచ్చి తోటలోకి అడుగుపెట్టి నాలుగే నాలుగు వంకాయలు కోసుకున్నాడు. కాయలు తెంపుతున్న చప్పుడు తోటవాడికి వినిపించింది. మసక వెలుతురులో వాడు పూజారిని గుర్తించక వెనుక నుంచి వచ్చి దుడ్డు కర్రతో బలంగా కొట్టాడు. శివశివా అంటూ పూజారి స్పృహ తప్పి పడిపోయాడు. దెబ్బతిని పారిపోతాడనుకున్న దొంగ అక్కడే కుప్పకూలిపోయేసరికి తోటవాడు ఆశ్చర్యపడి దగ్గరకు వచ్చి చూస్తే దొంగ పూజారేనని తెలిసింది. అంతేకాదు, తాను కొట్టిన దెబ్బకు పూజారి చనిపోయినట్టు కూడా కనిపించాడు. ఆయనలో చలనం లేదు. ముక్కు దగ్గర వేలు పెట్టి చూస్తే శ్వాస కూడా ఆడుతున్నట్టు లేదు. తోటవాడు కొయ్యబారిపోయాడు. పూజారిని దొంగ అనుకోవటమే అపచారం. ఆయనను చావకొట్టటం మహా అపచారం. ఈ సంగతి ఊళ్ళో తెలిస్తే తనను బతకనివ్వరని ఊహించి తోటవాడు ఆ క్షణంలోనే ఊరు విడిచి పారిపోయాడు. అయితే పూజారి చావలేదు. తోటవాడు కొట్టిన దెబ్బ ఆయన వీపుపైన పడి ప్రాణం దిమ్మరపోయింది. చల్లగాలికి ఆయన క్రమంగా తేరుకున్నాడు. తన పరిసరాలు చూసుకున్నాక ఆయనకు జరిగినది జ్ఞాపకం వచ్చినది. తోటలో కాయలు కోసుకుంటున్నందుకు తనను తోటవాడు కాబోలు కొట్టాడు. వాడి జాడ కనిపించలేదు. తన దొంగతనం గురించి ఊళ్ళో అందరికీ చెప్పి తనను చూపించటానికి వెళ్ళి ఉంటాడు. పరువుగా బతుకుతున్న తనకు దొంగ అనే పేరు వస్తుంది. ఇక తాను ఊళ్ళో తల ఎత్తుకు తిరగలేడు సరే కదా, తనకు ఇన్ని మంచినీళ్లు కూడా పుట్టవు. ఇలా అనుకుని శంకరారాధ్యుడు కూడా గ్రామం విడిచి పరారీ అయిపోయాడు. అప్పటికి తూర్పు తెల్లవారుతున్నది. పూజారి భార్య జాము పొద్దెక్కేదాకా భర్త కోసం ఎదురుచూసి ఇరుగు పొరుగు వాళ్లతో చెప్పింది. చీకటితో స్నానానికి వెళ్లిన పూజారి ఇంకా తిరిగి రాలేదు. దేవాలయానికి తిన్నగా వెళ్ళాడేమోననుకుంటే అక్కడా లేడు. స్నానాల రేవు వద్ద వెతికితే పూజారి ఉపయోగించే చెంబు తోటకు సమీపంలో కనపడింది. అందుచేత ఆయన ప్రమాదవశాన లోతు నీటిలోకి వెళ్లి నదిలో కొట్టుకుని పోయి ఉంటాడని గ్రామస్తులు అనుకున్నారు. కానీ ఇంతలో మరొక విషయం బయటపడింది. అదేమిటంటే తోటవాడు ఉదయం నుంచి కనిపించటం లేదు. తోటలో ఒక మూల పెంట పోగు కాలుతున్నది. దాన్ని కుళ్ళకించి చూస్తే కాలిన ఎముకలేవో కనపడ్డాయి. తోటవాడు పూజారిని హత్య చేసి పెంటకుప్పలో పెట్టి నిప్పు అంటించి ఎక్కడికో పరారీ అయిపోయాడని గ్రామస్తులు నిశ్చయించుకున్నారు. తోటవాడి మీద హత్యానేరం ఆరోపించబడింది. వాణ్ణి పట్టుకునేందుకు రాజభటులు అంతటా వెతుకుతున్నారు. ఒక సంవత్సరం గడిచింది. ఈలోపుగా తోటవాడు బైరాగి వేషం వేసుకుని చాలా దేశం తిరిగాడు.
వాడికి తన పెళ్ళాం పిల్లల మీద గాలి మళ్ళింది. అందుచేత సాహసించి వాడు తన గ్రామానికే వచ్చి ఊరి సత్రంలో చేరి వాళ్ళు వీళ్ళు అనుకునే మాటలను బట్టి తాను పూజారిని హత్య చేసినట్టు, పూజారి శవాన్ని చెత్తకుప్పలో పెట్టి కాల్చినట్టు ఊళ్ళో వాళ్ళు అనుకున్నట్టు తెలుసుకున్నాడు. పూజారి శవాన్ని చూసిన వాళ్ళు ఎవ్వరూ లేరు. అంటే పూజారి చావలేదన్నమాట. తాను పారిపోయాక పూజారి లేచి ఎటో వెళ్ళిపోయాడు. పూజారి ఎక్కడ ఏ రూపంలో ఉన్నాడో పట్టుకోవాలని తోటవాడు నిశ్చయించుకుని ఊరూరా తిరుగుతూ కనిపించిన సన్యాసినల్లా బైరాగినల్లా పరీక్షగా చూడసాగాడు. ఈ లోపల పూజారి కూడా సన్యాసి వేషం ధరించి తీర్థయాత్రలు చేసి చివరకు ఇంటి మీద గాలి మళ్ళీ ఇంటి దారి పట్టాడు. ఒకనాడు ఒక ఊరి సత్రంలో ఇద్దరూ తారసిల్లారు. తోటవాడు పూజారిని సమీపించి, మీ పేరు శంకరారాధ్యులు కాదు, తమరు ఈ మారువేషంలో ఎందుకు తిరుగుతున్నట్టు అని అడిగాడు. పూజారి నిర్ఘాంతపోయి ఆ బైరాగి త్రికాలాగ్నుడనుకొని, అయ్యా, నేను కూరగాయలు దొంగతనం చేసి తోటవాడి చేత చావు దెబ్బలు తిని గౌరవంగా బతికిన చోట దొంగ అనే అప్రతిష్ట తెచ్చుకోవటం ఇష్టం లేక ఇలా దేశ సంచారం చేస్తున్నాను అని చెప్పాడు. అయ్యా, నేనే ఆ తోటవాణ్ణి. తమరని తెలియక కర్ర విసిరాను. ఆ పాడు పని చేసినందుకు అనుభవిస్తున్నాను. నేను మిమ్మల్ని హత్య చేశానని పుకారు పుట్టింది. మీరు కూరలు దొంగలించారని ఎవరూ కలలో కూడా అనుకోలేదు. కాని నా కోసం రాజభటులు కారాడుతున్నారు. మీరు ప్రాణాలతో గ్రామంలో కనిపిస్తే కాని నా మీద నుంచి ఈ ఆరోపణ పోదు. నేను నా భార్యాబిడ్డలను చూసుకోవాలని తహతహలాడిపోతున్నాను. పదండి, మన ఊరు పోదాం అన్నాడు తోటవాడు. ఇద్దరి సమస్య తీరిపోయింది. ఇద్దరూ కలిసి గ్రామానికి తిరిగి వచ్చారు. దైవ ప్రేరితంగా తమకిద్దరికీ ఒకేసారి తీర్థయాత్రలు చేయాలనిపించిందని, ఆ పని ముగించుకొని తిరిగి వస్తున్నామని వాళ్ళు గ్రామస్తులతో చెప్పారు. గ్రామస్తులు నిజమే కాబోలు అనుకున్నారు.